నమస్తే, welcome to DY news.
Medak MP Raghunandan Rao ఎంపీగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం ముద్దాయికోటలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ సిద్ధరామేశ్వర స్వామిని దర్శించుకుని ఆలయంలో అభిషేకం చేశారు. అనంతరం కూచన్పల్లిలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కూచాద్రి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన ఎంపీగా నామినేషన్ వేసిన తర్వాత శ్రీ కూచాద్రి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఇక్కడి నుండి ఆయన ప్రచారం నిర్వహించారు. అనంతరం మెదక్లో గల శ్రీ పంచముఖ ఆలయంలో పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, బీజేపీ మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జి పంజాబ్ విజయ్ కుమార్, బీజేపీ కార్యవర్గ సభ్యురాలు కరణం పరిణీత, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు బెండల వీణ, ఎం.ఎల్.ఎన్ రెడ్డి, ఎక్కలేని మధు, ఎక్కలేని శ్రీపాల్, ఓబీసీ జిల్లా అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్, హవేలీ ఘన్పూర్ మండల అధ్యక్షుడు ఈల రంజిత్ రెడ్డి, మెదక్ పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్, వివిధ మండలాల బీజేపీ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పుడు కూచన్పల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి ఆ ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. తిరిగి గెలిచిన తర్వాత ఈరోజు మెదక్ నియోజకవర్గంలో మొదటిసారి వచ్చినప్పుడు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి మొక్కున్నటువంటి మొక్కుని తీర్చుకొని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి మెదక్ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి విరాజిల్లాలని, నరేంద్రుడి పాలనలో ఈ నియోజకవర్గంలో పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు, ఎక్స్టెన్షన్ ఆఫ్ రైల్వే లైన్ కానీ, ఎక్స్టెన్షన్ ఆఫ్ కొన్ని ట్రైన్స్ విషయంలో కానీ, సమయాల మార్పు విషయంలో కానీ కొంతమంది కొన్ని దరఖాస్తులు అడిగినారు. దాంతోపాటు వెంకటేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా ఒక షెడ్ కావాలని కూడా గుడి నుంచి భక్తుల నుంచి ఒక ఇన్విటేషన్ వచ్చింది. ఖచ్చితంగా అవి కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.